Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలో వెళ్ళినట్లయితే దాసు చూపించిన లాకెట్ ద్వారా దీపానే తన కూతురు అని తెలుసుకుంటాం. అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇక శౌర్య అయితే ఆడుకుంటూ ఉండగా ఇక రూమ్లో ఒక లాకెట్ దొరుకుతుంది. అప్పుడే ఇక దీప రావడం చూసి శౌర్య ఆ లాకెట్ని ఇక వెనుకగా దాచిపెట్టుకుంటుంది. అప్పుడే దీప, ఏంటమ్మా శౌర్య నన్ను చూసి ఏదో దాచిపెట్టావు చూయించు అని అనడంతో వెంటనే, లేదు అది నాదమ్మా, నేను ఇవ్వను, నా దగ్గర నుంచి తీసుకోనంటేనే నేను చూయిస్తాను అని శౌర్య చెప్తూ ఉంటుంది. అప్పుడు దీప సరే చూయించు అని అనడంతో శౌర్య ఇక తన దగ్గరున్న లాకెట్ని చూయిస్తుంది. ఇక అప్పుడే ఇక దీప అయితే ఒక్కసారి లాకెట్ని చూసి షాక్ అయిపోతుంది. ఈ లాకెట్ ఇక ఒకరోజు డాడీ దాచిపెడుతుంటే నేను చూశాను, ఇది ఎవరిది కావచ్చు ఇక అని వెంటనే, వద్దు శౌర్య, ఇది డాడీ బీరువాలో దొరికింది కాబట్టి తనకి ఏదో గుర్తుగా దాచుకున్నట్లుంది అని చెప్పేసి ఇక శౌర్య నుంచి ఆ లాకెట్ని తీసుకుంటుంది దీప. కార్తిక్ వచ్చి బీరువాలో వెతుకుతూ ఉంటాడు. అప్పుడే దీప అది గమనిస్తుంది. ఏంటి కార్తిక్ బాబు ఏం వెతుకుతున్నారు అని అంటూ ఉంటుంది. అప్పుడు ఒక లాకెట్ పోయింది దీప, అందుకనే వెతుకుతున్నాను అని చెప్పగానే ఇదేనా ఆ లాకెట్ అని దీప చూయిస్తుంది. అవును దీప, ఎక్కడ దొరికింది నీకు, దీనికోసమే ఎంతగా వెతుకుతున్నానో తెలుసా అని కార్తిక్ అంటూ ఉంటాడు. అప్పుడు దీప, ఏంటి బాబు ఈ లాకెట్లో ఏముంది, అసలు ఈ లాకెట్ ఎవరి గుర్తుకు దాచిపెట్టుకున్నావు, దీని గురించి ఒక్కసారి చెప్తారా అని ఇక దీప కార్తిక్ని అడుగుతూ ఉంటుంది. అప్పుడు కార్తిక్, ఏంటి దీప నేను ఏదో తప్పు చేస్తున్నాను, నీ దగ్గర ఏదో దాచిపెడుతున్నాను అని భయపడుతున్నావా అని కార్తిక్ అంటూ ఉంటాడు. లేదు కార్తిక్ బాబు, మీరు నన్ను అపార్థం చేసుకుంటున్నారు, నేను అలా ఊహించలేదు, కానీ ఈ లాకెట్ వెనుక చరిత్ర గురించి తెలుసుకోవాలన్నది నా కోరిక. ఈ లాకెట్ నేను కూడా ఎక్కడో చూసినట్లు అనిపిస్తుంది నాకు అని చెప్పగానే కార్తిక్, సరే దీప, నువ్వు నా భార్యవి, నీకు ఖచ్చితంగా నిజం చెప్తాను, నీ దగ్గర ఏది దాచిపెట్టను కదా, ఇది కూడా దాచిపెట్టను, ఇది కూడా నిజం చెప్తాను అని కార్తిక్ అయితే ఇక ఆ లాకెట్ గురించి అంతా దీపకి చెప్తాడు.
ఒకరోజు నేను జ్యోత్స్న వాగులో పడిపోవడంతో గుడిలో ఇక జ్యోత్స్న కోసం నేను ఆ వాగులో దూకాను. అప్పుడు నాకు ఈత రాకున్నా ఇక దాంట్లో దూకడంతో ఇక నేను కొట్టుమిట్టులాడుతుంటే ఒక అమ్మాయి వచ్చి నన్ను కాపాడింది. తన మెడలో చైన్ నా చేతిలో పడింది. ఇక అప్పటి నుంచి తను నన్ను ఒక ప్రాణం పోసింది నాకు. ఇక తన గురించి తెలుసుకోవాలి ఈ లాకెట్ ద్వారా అని నేను దాచిపెట్టుకున్నాను అని కార్తిక్ చెప్పగానే ఒక్కసారి దీప స్టన్ అయిపోతుంది. అప్పుడే దీప, అవును బాబు, ఇక నేను చిన్నప్పుడు మా నాన్న ఇది నా మెడలో వేశాడు, ఇది నేను గుడిలో పోగొట్టుకున్నాను, అయితే ఈ లాకెట్ మీకు దొరికిందా అని ఇక చాలా సంతోషపడుతూ ఉంటుంది దీప. అప్పుడే కార్తిక్, ఏంటి దీప నువ్వు చెప్పేది నిజమా, ఈ లాకెట్ నీదా? అయితే ఆ దేవుడే మనిద్దరిని ఇలా కలిపినట్లుంది, మనం జన్మ జన్మల బంధం అనుకుంటా అని కార్తిక్ చెప్పగానే దీప, అవును బాబు, ఈ మనము ఎవరో తెలీదు కానీ చిన్నప్పుడు కలుసుకున్నాం, ఆ తర్వాత లాకెట్ అప్పటి నుంచి నీ దగ్గరే దాచిపెట్టుకున్నావు, ఇక మనిద్దరికీ పెళ్లి జరిగింది అని ఇక చెప్తూ ఉంటుంది కార్తిక్ అయితే దీప. అప్పుడు కార్తిక్ అయితే చాలా సంతోషపడతాడు. ఇక దీపనైతే కౌగిలించుకొని ఇక చాలా సంతోషపడుతూ, నువ్వు నాకు ప్రాణం పోసావు దీప, ఏదో తెలియని ఈడులో కూడా నాకు ధైర్యంగా ఉన్నావు అని కార్తిక్ దీపని పొగుడుతూ ఉంటాడు. అదే సమయంలో ఇక శౌర్య అక్కడికి వచ్చి, ఏంటమ్మా ఆ లాకెట్ నాకు ఇవ్వచ్చు కదా, నాకు ఆ లాకెట్ అంటే చాలా ఇష్టం, ఇంతకుముందు చూసినప్పుడు నా మెడలో వేసుకోవాలని ఉంది అని శౌర్య చెప్పగానే ఇక అప్పుడే దీప, కార్తిక్ బాబు మీరేమంటారు, పాప మెడలో ఇది వేయమంటారా అని అంటూ ఉంటుంది. అప్పుడు కార్తిక్, ఇక మనిద్దరికి ప్రేమ గుర్తు కదా శౌర్య, తన మెడలో వేస్తే తప్పేముంది అని కార్తికే ఆ లాకెట్ తీసుకొని ఇక శౌర్య మెడలో వేస్తాడు. ఇక శౌర్య అయితే దాన్ని చూసుకుంటూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడు కార్తిక్, అది ఎక్కడ పోగొట్టుకోవద్దు అని చెప్పగానే సరే డాడీ అని అంటూ ఉంటుంది. ఇక శౌర్య అయితే ఆ లాకెట్తో చాలా సంతోషపడుతూ ఉంటుంది. అదే సమయంలో దాసు అక్కడికి వస్తాడు. అమ్మ శౌర్య ఎలా ఉన్నావు అని అంటూ ఉంటాడు. బాగున్నాను తాతయ్య అని తను అంటూ ఉంటుంది. అప్పుడే ఇక శౌర్య మెడలో లాకెట్ చూసి, ఇది నీకు ఎక్కడిదమ్మా అని చెప్పగానే ఇక శౌర్య, అది డాడీది తాతయ్య, తనదైతే నాకు ఇష్టమని చెప్తే నా మెడలో వేశారు అని చెప్పగానే ఇక ఆ రోజు తనకి తన వాళ్ళు వేసింది గుర్తుకు వస్తుంది. ఇక దాసు అయితే వెంటనే, శౌర్య ఇది ఒక్కసారి నాకు ఇస్తావా, వెంటనే నీకు దీనితో పనుంది, వెంటనే నీకు తిరిగి తీసుకువస్తాను అని చెప్పగానే సరే తాతయ్య అని అంటూ ఉంటుంది. వెంటనే దాసు ఆ లాకెట్ తీసుకొని ఇక సుమిత్ర దగ్గరికైతే వెళ్తాడు. అప్పుడే సుమిత్ర దాసును చూసి ఏంటి దాసు ఇలా వచ్చావు అని అడుగుతూ ఉంటుంది. మీకొకటి చూయించాలని ఒక నిజం చెప్పాలని వచ్చిన వదినగారు అని అంటూ ఉంటాడు. అప్పుడే ఏంటి, ఏం విషయం దాసు అని అడుగుతూ ఉంటుంది సుమిత్ర. ఇన్ని రోజులుగా నువ్వు ఇక కూతురులా చూసుకుంటున్న జ్యోత్స్న నీ సొంత కూతురు కాదు. ఇక ఈ నిజం నీకు ఏ రోజో చెప్పాలని అనుకున్నాను, కానీ నిజం చెప్పలేకపోయాను. కానీ ఇదంతటికి కారణం ఎవరో కూడా నాకు తెలుసు అని చెప్పగానే ఇక సుమిత్ర ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఏంటి దాసు నువ్వు చెప్పేది నాకేం అర్థం కావడం లేదు అని అంటూ ఉంటుంది. నిజం, ఇది నిజం, జ్యోత్స్న నీ కూతురు కాదు, నీ కూతురు నీతోనే ఉండాలనుకుంది, కానీ తనని బయటికి పంపించేశారు అని చెప్పగానే సుమిత్ర స్టన్ అయిపోతుంది. ఏంటి దాసు అసలు ఎవరి గురించి చెప్తున్నావు, నా కూతురు ఎవరు, జ్యోత్స్న కాదని చెప్తున్నావు అని అంటూ ఉంటుంది. అప్పుడే ఈ చైన్ చూడండి, ఇది చూసినప్పుడు నీకేదైనా గుర్తుకు వస్తుందా అని అంటూ ఉంటాడు దాస్ అయితే. అప్పుడే ఇక అవును అవును దాసు, ఈ చైన్ నా దగ్గర ఉండేది చాలా రోజుల క్రితం, కానీ కనిపించకుండా పోయింది అని చెప్పగానే అవును ఈ లాకెట్ ద్వారా నీ కూతురు ఎక్కడున్నా తెలుస్తుందని నేనే ఈ లాకెట్ని నీ కూతురు చిన్నప్పుడే మెడలో వేశాను అని దాస్ చెప్పగానే ఇక సుమిత్ర స్టన్ అయిపోతుంది. ఏంటి దాసు అసలు నా కూతురు ఎవరు అని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక నిన్ను మోసం చేశారు వదిన గారు, ఆ రోజు డబ్బు కోసం మా అమ్మ పారిజాతం నా కూతుర్ని తీసుకువచ్చి ఇక నీ కూతురులా ఉయ్యాలలో వేసింది, ఇక నా కూతురు చనిపోయిందని మీకు అబద్ధం చెప్పింది అని చెప్పగానే ఇక సుమిత్ర స్టన్ అయిపోతుంది. ఏంటి దాసు నువ్వు చెప్పేది అని అంటూ ఉంటుంది. అవును వదిన గారు, ఇది నిజం, నా కూతుర్ని తీసుకువచ్చి ఈ కోట్ల ఆస్తికి వారసురాలు కావాలని ఇక తన కోరిక, తను కూడా ఒక కోటీశ్వరాలు కావాలనుకొని మా అమ్మ చేసిన మోసం ఇది, నా కూతురు చనిపోలేదు, నా కూతురు జ్యోత్స్న అని ఇక చెప్పడంతో సుమిత్ర ఏంటి దాసు మరి నా కూతురు ఎక్కడికి వెళ్ళింది అని అంటూ ఉంటుంది. అప్పుడు నీ కూతుర్ని మా అమ్మ కావాలని మీకు దూరం చేసింది. ఇక పాపని తీసుకువెళ్ళి ఇక కొంత రౌడీలు తీసుకువెళ్ళడంతో వాళ్ళకి యాక్సిడెంట్ కావడంతో ఆ పాపని నేనే చూశాను. ఇక దాని ద్వారా మా అమ్మ గురించి నిజం తెలుసుకున్నాను. ఇక ఆ పాపని కుబేరుడు సాదుకున్నాడు, చిన్నప్పటి నుంచి తన కూతురుగా చూసుకున్నాడు.
ఇక నీ కూతురు ఆ కుబేరుడు పెంచుకున్న కూతురే, తను దీపనే అని చెప్పగానే సుమిత్ర స్టన్ అయిపోతుంది. ఏంటి దాసు నిజమా అని అంటూ ఉంటుంది. అవును వదిన, ఇది నిజం. మా అమ్మ చేసిన మోసంతో ఇక కోటీశ్వరాల్లాగా పెరగవలసిన దీప అనాథగా పెరిగింది, ఏమీ లేని కుటుంబంలో పెరిగింది. ఇక నా కూతురేమో మీ దగ్గర కోటీశ్వరాల్లాగా పెరుగుతుంది. మా అమ్మ చేసిన మోసంతో ఇలా ఇక దీప రోడ్డున పడవలసి వచ్చింది అని సుమిత్రకి దాసు నిజమంతా చెప్పేస్తాడు. ఇక సుమిత్ర అయితే ఒక్కసారే షాక్ అయిపోతుంది. వెంటనే ఇక సుమిత్ర వెళ్ళి పారిజాత చెంప పలగొడుతుంది. నా కూతుర్ని ఏమీ లేని తల్లిదండ్రులు లేని అనాథని చేస్తావా? ఇక దాసు కూతురు చనిపోయిందని తీసుకువచ్చి ఇక నా దగ్గర నా కూతురులా వేశావు అని ఇక నిజమంతా తెలుసుకొని పారిజాతంకి వార్నింగ్ ఇస్తుంది. వెంటనే శివనారాయణ షాక్ అయిపోతాడు ఈ మాటలకి. ఇక శివనారాయణకి వెంటనే ఇక దీప చేసిన పనుల గురించి గుర్తుకు చేసుకొని చాలా బాధపడతాడు. ఇక దీపని ఎంతగానో అవమానించాను, ఇక దీప ఈ నా మనవరాలని తెలుసుకోలేకపోయాను అని శివనారాయణ కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. ఈ విధంగా పారిజాతం తన మనవరాల్ని కోటీశ్వరాలు చేయడానికి దీపనైతే దూరం చేస్తుంది. ఇక ఆ విషయం తెలుసుకున్న సుమిత్ర ఇక దీపని ఇంటికి తీసుకువచ్చి దిమ్మ తిరిగే షాక్ ఇస్తుంది పారిజాతానికి. ఇక జ్యోత్స్ననైతే బయటికి గెంటేస్తుంది. ఈ విధంగా ఇక దీప తన కూతురని తెలుసుకుంటారు దశరథ సుమిత్రలైతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.